హలో ఫ్రెండ్స్, మన మోదీ గారి గురించి ఒక చిన్న కవిత నాది. మనందరి ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. 10 ఏళ్ల ఆయన నాయకత్వంలో మన దేశం సాధించింది ఎనలేని అభివృద్ధి. గొప్ప గొప్ప ప్రాజెక్టులు ప్రారంభించి ఎంతోమందికి కల్పించారు ఉపాధి. కాశ్మీర్లో ఉగ్రవాదానికి కట్టారు సమాధి. ప్రతిపక్షాలు ఎన్ని అడ్డంకులు కలిగించినా, ఎన్ని విమర్శలు కురిపించినా నిరాశతో వెనుకంజ వేయకుండా ముందుకు సాగే ఆశావాది. ఆయన వాక్చాతుర్యానికి మంత్రముగ్ధులవుతారు అందరూ. అదే మ్యాజిక్ ఆఫ్ మోదీ. ఆయనే కదా మత కలహాలను అణచివేసి హిందూతత్వాన్ని పెంపొందించింది. సూటు బూటుపై మోహం పెంచుకోక అప్పుడప్పుడు ధరిస్తారు ఖాదీ. భ్రష్టాచారాలను, స్కాములకు ఆయన ఎప్పుడూ విరోధి. అలుపు సొలుపు లేకుండా నిరంతర కృషితో మన దేశాన్ని ముందుకు నడిపించే రథసారథి. కోట్ల ఆస్తులను సంపాదించుకోకుండా నిరాడంబరంగా బ్రతుకును సాగించే ఈయన మనకు దొరికిన విలువైన నిధి. ఇంతటి మహనీయుణ్ణి వదులుకోకుండా గెలిపించడం మనందరి విధి. అప్పుడే దొరుకుతుంది మనకు నెమ్మది. ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు తిరిగి చూసేలా మాయ చేసింది కేవలం మన మోదీ మోదీ. జయ హో నరేంద్ర మోదీ. ప్లీజ్ అందరూ లైక్ చేసి దీన్ని షేర్ చేయండి.